గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంక. వాస్తు జ్యోతిష్యాలను విశ్వసిస్తుంటారు, నమ్మకాలను ఫాలో అవుతుంటారు. భారతీయుల్లో ఇలాంటివి కోకొల్లలు. శాస్త్రీయ అంశాలు కూడా మానవ జీవితంలో కీలకమని చాలా మందికి తెలియదు. అలాంటి వాటిల్లో వాషింగ్ ఒకటి. ఏంటి, నిత్య జీవితంలో ఉతుకు అన్న మాట చిన్నప్పటి నుంచే చూస్తున్నాం, చేస్తున్నాం. ప్రత్యేకంగా దాని గురించి తెలుసుకునేదేముంది అన్న సందేహం రావచ్చు. ఎస్, ఖచ్చితంగా మీరు ఊహించిన ఆ విషయం ఏకీభవించాల్సిన అంశమే. ఇక్కడే ఓ ట్విస్ట్ ఉంది. ఇంట్లో మనం చేసే పనుల విషయాల్లో కూడా శాస్త్రాన్ని ఫాలో కావాలని నిపుణులు చెబుతున్నారు. వీటిలో ఒకటి రాత్రులు దుస్తులు ఉతకడం. సాధారణంగా దుస్తులను ఉదయాన్నే వాష్ చేస్తుంటారు. మారిన జీవన విధానాలు, ఆఫీస్ కల్చర్ కారణంగా మనలో చాలా మంది సమయంతో సంబంధం లేకుండా దుస్తులను ఉతికేస్తున్నారు. మరీ ముఖ్యంగా వాషింగ్ మిషన్స్ అందుబాటులోకి వచ్చిన తర్వాత రాత్రులు దుస్తులను ఉతకడం సర్వసాధారణమైంది. అయితే జ్యోతిష్య వాస్తు పండితుల అభిప్రాయం ప్రకారం రాత్రిపూట దుస్తులు ఉతకడం ఏ మాత్రం మంచిది కాదని చెబుతున్నారు. రాత్రి వెన్నెల వచ్చిన తర్వాత దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో బయట ఆరబెట్టకూడదని సూచిస్తున్నారు. చిన్న పిల్లల దుస్తులను రాత్రిపూట ఆరబెట్టకూడదని మన పెద్దలు చెప్పేవారు. అయితే పెద్దల దుస్తులను కూడా ఇలా ఆరబెట్టకూడదని అంటున్నారు. దీనివల్ల నెగటివ్ ఎనర్జీ పెరుగుతుందని అంటున్నారు. సూర్యకాంతి ఉన్నప్పుడే బట్టలను ఆరబెట్టాలని సూచిస్తున్నారు. రాత్రిపూట ప్రతికూల శక్తులు బలంగా ఉంటాయట. ఇలాంటి సమయాల్లో దుస్తులను ఉతకడం, ఆరేయడం చేస్తే నెగటివ్ ఎనర్జీ పెరుగుతుందని అనడం ఒక ఎత్తైతే ఓ సైంటిఫిక్ రీజన్ కూడా ఉందండోయ్. ఉదయం సూర్యరశ్మిలో ఆరబెట్టిన దుస్తులకు రాత్రులు ఆరబెట్టిన దుస్తులకు చాలా తేడా ఉంటుంది. సూర్యరశ్మిలో దుస్తులు ఆరితే ఎలాంటి బ్యాక్టీరియా ఫామ్ అయ్యే అవకాశం ఉండదు. కొన్ని సందర్భాల్లో ఈ బ్యాక్టీరియా ఫంగస్లే చర్మ సమస్యలకు కారణమవుతుందని వైద్యులు సైతం చెబుతున్నారు. కాబట్టి వీలైనంత వరకు దుస్తులను ఉదయాన్నే ఉతకడం అలవాటు చేసుకోవాలి. ఏదేమైనా వీక్షకుల ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని అందిస్తున్న సమాచారమే సుమా. నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టమండోయ్.